Hi friends, welcome to maheshkasa channel. ఈరోజు మరో యొక్క లేటెస్ట్ న్యూస్తో మీ ముందుకు వస్తున్నాం. ఏంటంటే ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు గుడ్ న్యూస్. ఈ నెలలో డిఏ జీవో రిలీజ్. ఫ్రెండ్స్, విషయంలోకి వెళ్ళే ముందు మీరు ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel, like and share my channel. పక్కన్న bell icon నొక్కడం వల్ల మా యొక్క లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అందుతూ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, విషయంలోకి వెళ్తే ఈ నెలలో పెండింగ్ డిఏల జీవోలు రిలీజ్ చేయనట్టు సచివాలయ ఉద్యోగ అధ్యక్షుడు వెంకటరామరెడ్డి గారు తెలియజేశారు. సచివాలయం ఉద్యోగ సంఘ అధ్యక్షులు వెంకటరామరెడ్డి గారు ఈరోజు సీఎం గారిని కలిసి పెండింగ్ డిఓల గురించి ప్రస్తావించినప్పుడు సీఎం గారు ఈ నెలలో పెండింగ్ డిఏల జీవో ఇస్తున్నట్టు తెలియజేశారు. అదేవిధంగా మే నెలలో సాధారణ ఉద్యోగుల బదిలీలు జరుగుతాయని కూడా తెలియజేశారు. తర్వాత గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల బదిలీలు కూడా జరుగుతాయని వెంకటరామరెడ్డి గారు తెలియజేశారు. Okay friends, thank you watching my channel maheshkasa. Please subscribe my channel maheshkasa. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు అందిస్తుంటాను friends. Thank you watching my channel. Please subscribe my channel please sir.